నమస్కారం మిత్రులారా, ఇది DSR తో ఉదయం వార్తలు ముఖ్యాంశాలు. గోదావరి పుష్కరాలు, దక్షిణ భారత కుంభమేళ, ఇందిరమ్మ చీరలు పంపిణీకి సిద్ధం.
వేల ఇరవై ఏడు పుష్కరాల కోసం శాశ్వతంగా ఏర్పాట్లు చేయండి. బాసర నుంచి భద్రాచలం వరకు ఆలయాల అభివృద్ధిపై దృష్టి పెట్టండి. డెబ్బై నాలుగు చోట్ల పుష్కర ఘాట్లు నిర్మించాలి. ఒకే రోజు రెండు లక్షల మంది భక్తులు వచ్చినా ఇబ్బంది రావద్దు. కేంద్ర స్కీమ్ నుంచి సహకారం తీసుకోవాలని సూచన. గోదావరి పుష్కరాల ఏర్పాట్లకు ముందస్తు సన్నద్ధతపై అధికారులతో సీఎం రివ్యూ. గోదావరి పుష్కరాలను దక్షిణ భారత కుంభమేళగా ఘనంగా నిర్వహించేందుకు ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. పుష్కరాలకు శాశ్వత ప్రతిపాదన ఏర్పాట్లు చేయాలని సూచించారు. అందుకు అవసరమైన ముందస్తు ప్రణాళికలు రూపొందించాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో గోదావరి తీర వెంబడ ఉన్న ప్రధాన ఆలయాల అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. అదే క్రమంలో పుష్కరాల ఏర్పాట్లు, రాబోయే భక్తులు రద్దీని అంచనా వేసుకొని మౌలిక వసతులు కల్పించాలని సూచించారు. పుష్కర స్నానాలు చేసేందుకు వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా సదుపాయాలు కల్పించేలా ప్రత్యేక ప్లాన్లు సిద్ధం చేసుకోవాలని చెప్పారు. ఇందిరమ్మ చీరలు రెడీ, పంపిణీకి సిద్ధంగా ఉన్న యాభై లక్షల సారీస్ ప్రాసెసింగ్లో మరో పది లక్షలు ఈ నెల ఇరవై మూడు నుంచి పంపిణీ. స్వయం సహాయక గ్రూప్ ఎస్హెచ్జిసి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అందజేయనున్న ఇందిరమ్మ చీరలు రెడీ అయ్యాయి. ఇందిరా మహిళా శక్తి స్కీమ్ కింద మహిళా సంఘాల సభ్యులకు ఒక్కో చీర ఇవ్వాలని ఇప్పటికే సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు చీరలను ఆర్డర్ను ఈ ఏడాది ఫిబ్రవరిలో సిరిసిల్ల నేతలకు ఇచ్చింది. ఏడాదంతా పని కల్పించాలన్న ఉద్దేశంతో నాలుగు పాయింట్ ముప్పై కోట్ల మీటర్ల క్లాత్ ఉత్పత్తి చేయాలని నేతన్నలకు ఆర్డర్ ఇచ్చింది. దాదాపు ఆరు నెలలు కష్టపడి సిరిసిల్ల నేతన్నలు ఇందిరమ్మ చీరలు సిద్ధం చేశారు. ఇప్పటి వరకు ముప్పై ఐదు కోట్ల మీటర్ల క్లాత్ నేయడం పూర్తయింది. పదిహేనవ ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ప్రమాణం. రాష్ట్రపతి భవన్లో ప్రోగ్రాం ప్రమాణం చేయించిన ప్రెసిడెంట్ ముర్ము, హాజరైన ప్రధాని, కేంద్ర మంత్రులు, మాజీ ఉపరాష్ట్రపతులు. రాధాకృష్ణన్ గొప్ప ప్రజాసేవకుడు, ప్రజాస్వామ్య విలువలను బలోపేతం చేశారు మోదీ చెప్తుండు. నేడు రేపు భారీ వర్షాలు, పలు జిల్లాలకు ఆరెంజ్ ఎల్లో అలర్ట్. ఉరుములు, మెరుపులు, బలమైన గాలులు వీచే అవకాశం. రాష్ట్రానికి భారీ వర్ష సూచన ఉందని భారత వాతావరణ కేంద్రం ఐఎండీఏ తెలిపింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని పేర్కొంది. దీని ప్రభావంతో తెలంగాణలో పలు జిల్లాల్లో శని ఆదివారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. శనివారం నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డిలో జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.
అల్బేనియాలో ఏఐ మంత్రి. అల్బేనియా దేశం తమ ప్రభుత్వంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ మినిస్టర్ను నియమించింది. ఇలా ఒక వర్చువల్ మినిస్టర్ను నియమించడం ప్రపంచంలోనే ఇదే మొదటిసారి. ఆమెకు డియోలా అని పేరు పెట్టారు. అంటే అల్బేనియన్ భాషలో సూర్యుడు అని అర్థం. కండలో కారం కొట్టి నలభై లక్షలు దోపిడీ. రంగారెడ్డి జిల్లా కొత్తపల్లిలో శుక్రవారం కండలో కారం కొట్టి రాయితో దాడి చేసి నలుగురు దుండగులు నలభై లక్షలు దోపిడీ చేశారు. దోచుకున్న సొమ్ముతో పారిపోతుండగా వారి కారు బోల్తా పడింది. దీంతో కారు అక్కడే వదిలేసి డబ్బుతో పరారయ్యారు. ద్రవ్యోల్బణం రెండు పాయింట్ ఏడు శాతం హైక్. దేశంలో రిటైల్ ఇన్ఫ్లేషన్ ఆగస్టు నెలలో రెండు పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. ఈ ఆగస్టులో ఆహార పదార్థాలు, సామాగ్రి ధరలు పెరగడంతో ద్రవ్యోల్బణం పెరిగింది. పంటలపై ఇటీవలి వర్షాల ప్రభావంతో రానున్న క్వార్టర్లో ద్రవ్యోల్బణం పెరిగే ఛాన్స్ ఉంది. కాళేశ్వరం పై cbi నో రెస్పాన్స్. ప్రాజెక్టు అక్రమాలపై విచారణ జరపాలని కోరిన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఒకటిన జీవో నోటిఫికేషన్ జారీ. అన్ని రకాల డాక్యుమెంట్లు, రిపోర్టులు కూడా అందజేత. కానీ ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వని కేంద్రం. రాష్ట్ర సర్కార్ అడిగితే నలభై ఎనిమిది గంటల్లోనే సిబిఐ విచారణకు సిద్ధమని గతంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటన. పన్నెండు రోజులు గడిచినా సిబిఐ నుంచి స్పందన రాకపోవడంపై సీఎం ఆరా. కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలపై దర్యాప్తు జరపాలని రాష్ట్ర ప్రభుత్వం చేసిన విజ్ఞప్తిపై సిబిఐ నుండి ఇప్పటివరకు ఎలాంటి స్పందన రాలేదు. దాదాపు పన్నెండు రోజులు గడుస్తున్న అటు కేంద్రం నోటిఫికేషన్ ఇవ్వడం కానీ, ఇటు ఇతర అంశాలపై రాష్ట్ర ప్రభుత్వంతో సిబిఐ సంప్రదింపులు జరపడం కానీ ప్రారంభించలేదు. ఈ అంశంపై ఉన్నతాధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీసినట్టు తెలిసింది. కాళేశ్వరంపై జస్టిస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికపై గత నెల ముప్పై ఒకటిన అసెంబ్లీలో సుదీర్ఘ చర్చ జరిగిన అనంతరం ఈ కేసును సిబిఐకి అప్పగిస్తున్నట్లు సీఎం ప్రకటించారు. దీనికి అనుగుణంగా సిబిఐ విచారణ కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఒకటిన అధికారంగా నోటిఫికేషన్ జారీ చేసింది. కాపీ తమకు అందినట్టు సిబిఐ అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చింది. కానీ ఆ తర్వాత నుంచి ఎలాంటి సమాధానం కానీ దర్యాప్తు మొదలెట్టినట్టు సమాచారం కానీ రాలేదు. అన్ని ఆధారాలు అందజేత. కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్ నిర్మాణంలో ప్రజాధన దుర్వినియోగమైందని, ప్రాజెక్టులో వివిధ దశల్లో జరిగిన అవినీతి అక్రమాలపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టాలని సిబిఐను రాష్ట్ర ప్రభుత్వం కోరింది. లేఖతో పాటే కాళేశ్వరం ప్రాజెక్టు కోసం సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు, ఘోష్ కమిషన్, ఎన్డీఎస్ఏ విజిలెన్స్ నివేదికలు, ఇతర ఆధారాలను సిబిఐకి అందజేసింది. సాధారణంగా ఇలాంటి ప్రాధాన్యత ఉన్న కేసుల దర్యాప్తు కోసం అభ్యర్థనలు వచ్చినప్పుడే సిబిఐ ప్రాథమిక పరిశీలన చేసి దర్యాప్తుకు సంబంధించి ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతుంది. కానీ ఈ కేసులో ఇప్పటి వరకు సిబిఐ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. దర్యాప్తు మొదలైనట్టు సమాచారం కానీ సిబిఐ నుంచి కేంద్ర ప్రభుత్వం పరిధిలో పనిచేసే సంస్థ ఇది. Delhi special police establishment act nineteen forty six ప్రకారం ఏర్పడింది.
అంతర్జాతీయ ఖనిజాల రంగంలోకి సింగరేణి సింగరేణి గ్లోబల్ పేరుతో ఎంటర్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్తుండు. గోల్డ్ కాపర్ అన్వేషణకు సంస్థ లైసెన్స్ పొందింది. గ్రీన్ ఎనర్జీ దిశగా సోలార్ పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులు, బొగ్గు గనుల వేలంలో సంస్థ పాల్గొనేలా సర్కార్ కీలక నిర్ణయం. కోల్ బ్లాక్లు సాధిస్తే సంస్థకు మనుగడని వెల్లడి. గ్రూప్ టూ త్రీపై ఏం చేద్దాం? టీజీపీఎస్సీ సమాలోచనలు. గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ ఆలస్యంతో టూ త్రీపై పీఠముడి. అప్పీల్కు పోయాక రివ్యూ చేయాలని భావిస్తున్న కమిషన్. గ్రూప్ వన్ సర్వీస్కు ఎంపికైన వారిలో గ్రూప్ టూ త్రీకి ఎంపికైన వాళ్ళు ఎందరున్నారనే వివరాలు సేకరణ, వీటి ఆధారంగా రిక్రూట్మెంట్ జాబ్ క్యాలెండర్పై నిర్ణయం. గ్రూప్ వన్పై హైకోర్టు తీర్పు నేపథ్యంలో గ్రూప్ టూ త్రీ పోస్టులు భర్తీపై ఎలా ముందుకెళ్లాలనే అంశంపై టీజీఎస్పీ సమాలోచనలు చేస్తుంది. గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ పూర్తయ్యాకే గ్రూప్ టూ త్రీ పోస్టులు భర్తీ చేయాలని టీజీఎస్పీ అనుకుంది. గ్రూప్ వన్కు ఎంపికైన వారిలో చాలామంది గ్రూప్ టూ త్రీ కూడా సెలెక్ట్ అవుతారని, అందువల్ల వరుసగా వన్ టూ త్రీ పోస్టులు భర్తీ చేస్తే బ్యాక్లాగ్ సమస్య ఉండదని భావిస్తుంది. కానీ ఇప్పుడు గ్రూప్ వన్ వాయిదా పడడంతో టూ త్రీపై ఎలా ముందుకెళ్లాలనే దానిపై కమిషన్ ఆలోచనలు చేస్తుంది. ప్రస్తుతం వన్ మెయిన్స్ ఆన్సర్ షీట్లు రీవాల్యుయేషన్ చేయాలన్న హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పుపై డివిజన్ బెంచ్లో అప్పీల్కి వెళ్లాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. ప్రక్రియ ఇప్పటికే దాదాపు పూర్తయిందని భావిస్తున్నది. మహిళలు వ్యాపారవేత్తలుగా ఎదగాలి, ప్రభుత్వం అన్ని రకాల సహకారం అందిస్తుంది, మంత్రి వివేక్ వెంకటస్వామి చెప్తుండు. ఇందిరా మహిళా శక్తితో మహిళా సంఘాలు వ్యాపారాలు చేస్తున్నాయి, మంచి లాభాలు సాధిస్తున్నాయి. మహిళలకు అవకాశం ఇస్తే ఉన్నత స్థానాలకు ఎగురుతారు ఎగురు అందుకు నా కుటుంబమే ఉదాహరణ. ఐదు లక్షల పెట్టుబడితో బిజినెస్ మొదలుపెట్టి పైకొచ్చానని వెల్లడి. C C I Indian women of least voice for change ప్రోగ్రాంకు హాజరు. కర్ణాటకలో మళ్లీ కుల గణన ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ ఏడు వరకు సర్వే, సీఎం సిద్ధరామయ్య ప్రకటన. పాత రిపోర్టును తిరస్కరిస్తున్నట్టు వెల్లడి. నేడు మణిపూర్కు మోదీ. రెండు వేల ఇరవై మూడు అల్లర్ల తర్వాత తొలిసారి రాష్ట్రానికి. నాటి హింసాత్మక ఘటనలో రెండు వందల అరవై మందికి పైగా మృతి. బాధితులను పరామర్శించనున్న ప్రధాని. చూరా చాంద్పూర్ ఇంపాల్లో పర్యటన, రెండు చోట్ల బహిరంగ సభలు. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన, భారీ భద్రతా ఏర్పాట్లు. నేపాల్ ప్రధానిగా సుశీలా కర్కి ప్రెసిడెంట్ పౌడెల్ సమక్షంలో ప్రమాణం. దేశ తొలి మహిళా ప్రధానిగా సుప్రీంకోర్టు మాజీ సీజే రికార్డ్. బాధ్యతలు చేపట్టిన వెంటనే కేబినెట్ భేటీ. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాలుగున ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయం. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఎమర్జెన్సీ ప్రకటించే ఛాన్స్.
పదిహేను నుంచి ప్రైవేట్ ప్రొఫెషనల్ కాలేజీలు బంద్. ఆరు పదహారు నుంచి డిగ్రీ పీజీ కాలేజీలు కూడా. ప్రైవేట్ కాలేజీల మేనేజ్మెంట్ల సంఘం నిర్ణయం. ఫీజు బకాయిలు రిలీజ్ చేయాలని డిమాండ్. పీజీ అడ్మిషన్లలో స్పోర్ట్స్ కోటా యూజీసీ గైడ్లైన్స్కు తగ్గట్లుగా జీవో ఇరవై ఒకటిలో మార్పులు.